ప్రతి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు, నాణ్యతతో కూడిన తాజా సరుకులు తక్కువ ధరలతో, ఎక్కువ ఆఫర్లతో ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం. మన కస్తూరి మార్ట్, నియర్ పెద్దమ్మ తల్లి టెంపుల్ రోడ్, భగత్ నగర్, Karimnagar.
Karimnagar జిల్లా కేంద్రంలోని నడిబొడ్డున మార్కెట్ ప్రాంతంలో ఈ రోజు ఉదయం 6:30 ప్రాంతంలో అగ్ని ప్రమాదం జరిగింది. మొత్తం అగ్నికి ఆహుతయ్యే కపిల్ డ్రెస్సెస్, దాంతో పాటుగా పైన ఉన్న యాక్సెసరీస్ సంబంధించిన మొత్తం కూడా ఖాళీ బూడిదైన పరిస్థితి కనబడుతుంది. మనం చూడవచ్చు వీడియోస్ లో మొత్తం ఉదయం 6:30 ప్రాంతంలో జరిగిన అగ్నికి మాత్రం మొత్తం కూడా ఏ కాడి కాకడి ఖాళీ బూడిదైన పరిస్థితి నెలకొంది. మనతో పాటు కపిల్ డ్రెస్సెస్ ఓనర్ వల్ల అబ్బాయి ఉన్నాడు, అతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగింది, మీకు ఇన్ఫర్మేషన్ ఎప్పుడు వచ్చింది, ఎంతవరకు ఆస్తి నష్టం జరిగింది?
పొద్దున 6:10కి నాకు ఫోన్ వచ్చింది. ఇక్కడ పూల వాళ్ళు ఫోన్ చేశారు, ఇట్లా పొగలు వస్తున్నాయని చెప్పేసి. వెంటనే వచ్చిన, అప్పటికే ఫైర్ వాళ్ళకి, మా వన్ టౌన్ సిఐ గారికి వీళ్ళందరికీ కూడా కాల్ చేశాను. వచ్చి షట్టర్ ఓపెన్ చేసేసరికి కొంతనే ఉంది అది. అప్పుడు నేను అన్ని సామాన్ మొత్తం బయటికి తీస్తున్న టైంలో, షట్టర్ ఓపెన్ చేసి సామాన్ తీసే టైంలో లోపల మీటర్ ఒకటేసారి పేలడం వల్ల ఆ గ్లాస్ ఐటమ్ అవన్నీ కూడా పగిలి పిఓపికి ఊడిపడ్డది. అప్పటికే ఫైర్ వాళ్ళు వచ్చే వరకు నా 45 మినిట్స్ తర్వాత వాళ్ళు వచ్చారు. అప్పటికే ఇంకెక్కువ మాది గార్మెంట్స్, కొత్త దసరా స్టాక్, దీవాళీ స్టాక్ అవన్నీ నిల్వలు ఉండేసరికి ఇంకా స్ప్రెడ్ ఎక్కువ అయిపోయింది. ఆస్తి నష్టం చాలా జరిగింది.
అంటే ప్రమాదం ఎలా జరిగిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్
ఏమో తెలియదు అసలు. షట్టర్ ఓపెన్ చేశాక స్మోక్ లోపటి నుంచి వస్తుంది. అట్లా లాస్ట్ వెనక దాకా మాకే ఉంటుంది. లాస్ట్ ఫైర్ కనిపించింది. ఆపుదామని ట్రై చేసి ఇక్కడ అన్ని షాప్స్ ఆ టైంలో మార్కెట్ ఓపెన్ లేదు, వాటర్ గిన్నె అవైలబుల్ లేకపోవడం వల్ల ఆపలేకపోయినా. ఉన్న అక్కడ దగ్గర ఉన్న ఏమేమైతే అందినా అవన్నీ బయటికి గుంజడం జరిగింది.
ఈ అగ్ని ప్రమాదంలో సుమారు ఎంతవరకు ఆస్తి నష్టం జరిగింది? ఎన్ని లక్షల వరకు ఆస్తి నష్టం?
చాలా ఉంటుంది. ప్రాపర్టీ వాల్యూ ఎక్కువనే ఉంటుంది. Furniture and stock, garment, hosiery ఉంటుంది, ఫ్యాన్సీ ఉంటుంది,
అంటే దాదాపు 50-60 లక్షల వరకు ఆస్తి నష్టం జరిగింది.
సుమారు ఉంటుంది.
చూసారు కదా, ఇది పరిస్థితి. దాదాపు సుమారు 50 నుండి 60 లక్షల వరకు ఆస్తి నష్టం జరిగిందని కూడా అతను చెప్పడం జరుగుతుంది. మొత్తానికైతే మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. ఈ అగ్ని ప్రమాదంలో మాత్రం మొత్తం కూడా కాలి బూడిదైన పరిస్థితి నెలకొంది. మనం చూడొచ్చు విజువల్స్ లో దాదాపు సుమారు ఉదయం 7 గంటల పావుతక్కువ 7 గంటల ప్రాంతం నుంచి ఇటు అగ్నిమాపక సిబ్బంది, అదేవిధంగా అక్కడ ఉన్న వ్యక్తులు కూడా మొత్తం ఇక్కడ మొత్తం దీన్ని చదివి చేస్తున్నారు. దాదాపు 3 ఫైర్ ఇంజిన్లు సుమారు 3 గంటల పాటు శ్రమించిన తర్వాత కొంతమేరకైతే ఫైర్ అదుపులోకి వచ్చిందని కూడా ఇక్కడ ఫైర్ సిబ్బంది చెప్తున్నారు. ఇక్కడ విజువల్స్ చూడొచ్చు. ఉదయం 6:45 7 గంటల ప్రాంతంలో జరిగిన ఈ అగ్ని ప్రమాదానికి మాత్రం పక్కనే ఉన్న చాలా షాపులు కూడా ఉన్నాయి. కాకపోతే ఫైర్ అధికారులు మాత్రం తక్షణమే స్పందించడంతో మాత్రం కొంచెం అగ్ని మాత్రం అరికట్టారని కూడా చెప్తున్నారు. దీంతో ఇక్కడ కింద ఉన్న కపిల్ డ్రెస్సెస్, దాంతో పాటుగా పైన ఉన్న యాక్సిడెంట్ సంబంధించిన షాప్ మొత్తం కూడా ఖాళీ దగ్ధమైన పరిస్థితి నెలకొంది. ఇక్కడ అంటే ఒకవేళ మధ్యాహ్నం సమయంలో మాత్రం జరిగి ఉంటే ఇంకా పెను ప్రమాదం జరిగేదని కూడా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది. ఇక్కడ చూడొచ్చు, మొత్తానికైతే సుమారు 3 ఫైర్ ఇంజన్లు, దాదాపు 20కి పైగా ఫైర్ సిబ్బంది మాత్రం ఇక్కడ ఫైర్ ను అదుపులోకి తీసుకున్నారు. అంటే పక్కన షాపులో కూడా ఎలాంటి ప్రమాదం జరగకుండా మాత్రం ఇక్కడ ఫైర్ అధికారులు మాత్రం తోడ్పాటు అందించారని కూడా చెప్తున్నారు. ఈ ప్రమాదంలో మాత్రం దాదాపు ఈ షాపుకు సంబంధించి 50 నుండి 60 లక్షల వరకు ఆస్తి నష్టం జరిగిందని కూడా ఓనర్ మాత్రం చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం ఖాళీ బూడిదైన పరిస్థితి నెలకొంది. కింద ఉన్న బట్టల షాప్ తో పాటు పైన ఉన్న గోడను కూడా ఖాళీ బూడిదైంది. ఇక్కడ మనం విజువల్స్ లో చాలా స్పష్టంగా చూడొచ్చు. ఈ సిస్టమ్ కు అదే విధంగా ప్రింటర్ కు సంబంధించిన మొత్తం మెటీరియల్ కూడా ఖాళీ బూడిదైన సిచ్యువేషన్ కనబడుతుంది. ఉదయం 6:30 ప్రాంతం నుంచి వెళ్ళి ఇక్కడ ఫైర్ సిబ్బంది మాత్రం ఇక్కడ 3 ఫైర్ ఇంజిన్లతో ఇక్కడ రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నారు. దాదాపు సుమారు 3.5 గంటల నుంచి వెళ్ళి 4 గంటల ప్రాంతం వరకు కూడా ఇక్కడ రెస్క్యూ చేయడంతో మాత్రం మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఇక్కడ దాదాపు ఇక్కడ చాలా మంది ఫైర్ సిబ్బంది కూడా ఇప్పుడు విధులు నిర్వహిస్తున్నారు. ఇక్కడ సిచ్యువేషన్ చూడొచ్చు. ఇప్పటికైతే ఫైర్ ఆఫీసర్ ఆధ్వర్యంలో మాత్రం రెస్క్యూ సిబ్బంది మాత్రం జరుగుతుంది. దాదాపు ఉదయం 6:30 ప్రాంతం నుంచి వెళ్ళి 3 ఫైర్ ఇంజిన్లు ఇక్కడ దీర్ఘకాలికంగా పనిచేయడంతో మాత్రం మంటలను మాత్రం అదుపులోకి తీసుకొచ్చారు. ఇక్కడ దానిలో ఉన్న శకలాలను కూడా ఇప్పుడు ఇక్కడ ఫైర్ ఆఫీసర్లు, ఫైర్ సిబ్బంది మాత్రం తొలగిస్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది. దీంతో పాటు ఇక్కడ దాదాపు సుమారు కోటి రూపాయల నష్టం వాటిల్లిందని కూడా ఇక్కడ బాధితులు చెప్పడం జరుగుతుంది. ఈ ప్రమాదంతో మాత్రం కుటుంబ సభ్యులు మాత్రం కన్నీటి పర్యంతమవుతున్నారు. మనతో పాటు మాట్లాడడానికి ఫైర్ ఆఫీసర్ రాజ్ కుమార్ ఉన్నారు. అతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ ప్రమాదం ఎప్పుడు జరిగింది? మీకు ఇన్ఫర్మేషన్ ఎప్పుడు వచ్చింది? ఎంతమంది సిబ్బంది రెస్క్యూలో పాల్గొన్నారు సార్?
6:45 అట్లా మాకు కాల్ వచ్చింది. రాగానే మా వెహికల్ తీసుకొచ్చాము. ప్రమాద తీవ్రత ఎక్కువ ఉందని చెప్పేసి మానకొండూరు వాళ్ళకి కూడా బండికి ఇక్కడికి రమ్మని చెప్పాము. సుమారు 5 ట్యాంకుల వరకు పట్టింది. మాకు ఇనిషియల్గా ఏంటంటే పైకి వెళ్ళడానికి యాక్సెస్ లేదు, అప్పటికే పొగతో నిండిపోవడం వల్ల యాక్సెస్ దొరక కొంచెం లేట్ అయింది. తర్వాత జేసీబీ తెప్పించుకొని యాక్సెస్ తీసుకొని ఇప్పుడు టోటల్గా ఫైర్ కంట్రోల్ చేసాం.
అంటే ఈ ప్రమాదం ఎలా జరిగిందని మీరు ఫైండ్ అవుట్ చేశారా?
అయితే ఇక్కడ కింద ఉన్న ఓనర్ వాళ్ళు దీపం పెట్టారని చెప్పేసి చెప్తున్నారు. ఆ దీపము పొరపాటున ఎలకలు తిరగటం వల్ల కానీ అది ఏదైనా పడిపోయి ఉండొచ్చు. పడిపోయినప్పుడు ఇది బట్టల షాప్ కాబట్టి కింద పడి మేబీ అట్లా ఫైర్ స్ప్రెడ్ అయి ఉండొచ్చు.
సార్, ఈ రెస్క్యూ ఆపరేషన్లో ఎంతమంది సిబ్బంది పార్టిసిపేట్ చేశారు?
ఆ 2 స్టేషన్ల సిబ్బంది, వాళ్ళతో పాటు ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా ఉన్నారు ఇక్కడ. సుమారుగా 20 మంది వరకు ఇక్కడ.
సార్, ఎన్ని ఫైర్ ఇంజన్లు పార్టిసిపేట్ చేశారు?
2 ఫైర్
ఎంతసేపు శ్రమించారు సార్ మంటలను అదుపులో తీసుకోవాలి?
సుమారు 3 గంటల పాటు పడింది.
Thank you sir. So చూసారు కదా, మొత్తానికైతే దాదాపు 3 గంటల నుంచి వెళ్ళి 3.5 గంటల ప్రాంతం, 3.5 గంటలు మొత్తం ఇక్కడ ఇటు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, అదేవిధంగా రెస్క్యూ సిబ్బంది, ఇటు ఫైర్ ఆఫీసర్లు సిబ్బంది ఇక్కడ మొత్తానికైతే పనిచేయడంతో మాత్రం మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. దీంతో పెను ప్రమాదం తప్పిందని కూడా చెప్తున్నారు. దీంతో కుటుంబ సభ్యులు మాత్రం కన్నీటి పర్యంతమైన పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, సుమన్ టీవీ, Karimnagar.